కోటాలోని భవిత కేంద్రంలో ఉన్న దివ్యాంగులకు శుక్రవారం మండల విద్యాశాఖ అధికారి దారా మస్తానయ్య చేతుల మీదుగా కోట పట్టణానికి చెందిన తన్నీరు రత్నయ్య, సునీత దంపతులు దుప్పట్లు పంపిణీ చేశారు. తన్నీరు సునీత పుట్టినరోజు సందర్భంగా దివ్యాంగుల పిల్లలకు దుప్పట్లతో పాటు క్యారం బోర్డులు, స్వీట్స్ అందజేసినందుకు మండల విద్యాశాఖ అధికారి మస్తానయ్య వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో భవితా కేంద్రం రీసోర్స్ పర్సన్లు Embeti Kanishka, P Pallavi, physiotherapy doctor Shivakumar, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మా శ్రీమతి లక్ష్మీ సునీత పుట్టినరోజు. రేపు మా అమ్మాయి లక్ష్మీ సింధూర పుట్టినరోజు. దానికని ఇక్కడ ఉన్న దివ్యాంగ పిల్లలకి దుప్పట్లు, స్వీటు, హాటు, క్యారం బోర్డు అందజేస్తున్నాం.
కేంద్రానికి మా వికలాంగుల పిల్లల్ని, దివ్యాంగ పిల్లల కోసం ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రత్నయ్య సార్ గారికి, వాళ్ళ మేడం గారి గారికి, ఎంఈఓ సార్ గారికి, విద్యార్థుల తల్లిదండ్రులకి, విద్యార్థులకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఇంకేదైనా విషయం సార్? తెప్పేస్తాను సార్, నిన్నే తెప్పేస్తాను, మార్చేస్తాను. అలాగే. అవును సార్, అవును సార్.
సార్ రత్నయ్య సార్ గారు మాకు ఎప్పటి నుంచో తెలుసు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ అనే సంగతి తెలిసింది. సార్ మాకు వెళ్ళనని బాగా తెలిసి పరిచయస్తులు.
అది వేరే సార్, అది ప్రోగ్రామ్ వేరే.
కాకపోతే ఈ పిల్లల్ని గుర్తించి వాళ్ళకి స్పెసిఫిక్గా ఐడెంటిఫై చేయడం చాలా సంతోషం సార్. ఈ మండలంలో చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం, కానీ ఇక్కడ వరకు ఈ పిల్లల్ని గుర్తించి ముందుకు వచ్చిన వాళ్ళు ఎవరు లేరు సార్.
ఇచ్చేసాను సార్. వన్
కానీ ప్రభుత్వం ఇక్కడ ఈ సెంటర్ని, భవితా సెంటర్ని ఏర్పాటు చేసి ఈ దివ్యాంగుల పిల్లల కోసము సపరేట్గా ఈ భవితా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది.
అవును అవునవును సార్, అది ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను.
అయితే ఇక్కడ ఇద్దరు ఇన్స్ట్రక్షన్ రీసోర్స్ పర్సన్ని ప్రభుత్వం వారు ఈ దివ్యాంగుల పిల్లల కోసం అలాట్ చేయడం జరిగింది.
అలాగే.
ఇది సామాన్యమైనటువంటి విషయం ఏం కాదు. జనరల్ స్టడీస్ చదివినటువంటిది కాదు, స్పెషల్గా ట్రైనప్ చేసిన వాళ్ళు మాత్రమే ఇక్కడ ప్రభుత్వం వారు అలాట్మెంట్ చేయడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ సోమవారం నుంచి శుక్రవారం వరకు పిల్లలకు విద్యా బోధనలు అనేటువంటివి నేర్పిస్తారు. శనివారం టప్పుడు ఈ పిల్లలే కాకుండా సివియర్ పిల్లలు, అంటే కనీసం వాళ్ళ ఎప్పుడు బెడ్లోనే ఉంటారు, ఆ పిల్లలకు కూడా విద్యాబోధన నేర్పించేదానికోసము ఇద్దరు ఐఈఆర్పీస్ వాళ్ళకి ఇంటికి వెళ్ళి విజిట్ చేసి అక్కడ కూడా వాళ్ళకి విద్యాబోధన నేర్పించడం అనేది జరుగుతుంది. ప్రతి శుక్రవారము ఈ భవితా సెంటర్లో ఒక ఫిజియోథెరపీ డాక్టర్ని కూడా అలాట్ చేసి ఉంటారు. వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే ఆ డాక్టర్ వాళ్ళని రెక్టిఫై చేయడం అనేటువంటిది జరుగుతుంటుంది. ఈ పిల్లలకి కావాల్సినటువంటి, అంటే ఈ పిల్లలు వాళ్ళ సొంత ఖర్చులతో ఈ భవితా కేంద్రానికి రావడం అనేటువంటిది ఏమీ ఉండదు. ప్రభుత్వం వారు వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కూడా వీళ్ళకి ఏర్పాటు చేస్తుంటారు. వాళ్ళు ఆటోలో వచ్చినా సరే, బస్సులో వచ్చినా సరే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎస్పెషల్గా లేడీస్కి అయితే వాళ్ళ గాల్ స్టైఫండ్ కూడా ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. అన్ని సదుపాయాలు ప్రభుత్వం వారు ఏర్పాటు చేస్తున్నారు. దీన్ని ఈ గ్రామస్తులు, మండలంలో ఉన్నటువంటి ఈ పేరెంట్స్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు.
మాకు ఈ స్కూల్ గురించి మేడం పల్లవి, మేడం తనిష్క గారు తెలిపారు. వారికి మా ధన్యవాదములు.
పుట్టిన రోజు జరుపుకుంటున్న లక్ష్మీ సునీత గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎంతోమంది పుట్టినరోజులు జరుపుకుంటూ ఉంటారు. ఆ పుట్టినరోజు సందర్భంగా దివ్యాంగులైన మన విద్యార్థులకి దుప్పట్లు, వాళ్ళకి సంబంధించిన స్వీట్స్ ఇవ్వడం చాలా సంతోషకరం. ఇది అందరికీ మంచి సహాయకారంగా అందరూ కూడా తలలో నాలుగుగా సహకరిస్తూ అన్ని కార్యక్రమాలకి సహకరిస్తూ ఉంటారు. కాబట్టి వారిని, వారి కుటుంబాల్ని, తన్నీరు వంశాన్ని కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.